Hi, hello, welcome back to my channel. It's me Srihan. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఒక అద్దిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం అయితే PM Kisan 21వ విడత నిధులు అదేవిధంగా అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారా అనే దానిపైన అయితే ఒక క్లారిటీ అయితే రావడం జరిగిందండి. వచ్చిన సమాచారాన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా, మిస్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు తప్పకోకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. సో ఇంకా లేట్ చేయకోకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. అక్టోబర్ 18వ తేదీన దీపావళి కానుకగా ప్రభుత్వం ఈ నిధులు విడుదల చేస్తున్నట్లు ఒక సమాచారం అయితే రావడం జరిగింది. ఈ సమాచారం రావడంతో ప్రజలు అదేవిధంగా రైతులు చాలా ఆసక్తిగా అయితే ఈ నిధుల కోసం ఎదురు చూడటం జరిగింది. కాకపోతే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. దీపావళి కానుకగా నిధులు విడుదల చేస్తున్నట్లయితే ఈ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అదే దానిపైన ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. ముందుగా చూస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత కింద ఆగస్టు 2వ తారీఖున రైతుల ఖాతాల్లోకి 5,000 రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు జమ చేయడం జరిగింది. అర్హత కలిగి ఉంటే ప్రతి ఒక్క రైతు వారి యొక్క ఖాతాల్లోకి 5,000 రూపాయలు జమ కావడం జరిగింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారనే విషయానికి గనక వచ్చినట్లయితే నవంబర్ 6వ తేదీన ఈ నిధులు విడుదల చేస్తున్నట్లు ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ రోజున అర్హత కలిగి ఉండే ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి 5,000 రూపాయలు రెండో విడత కింద సీఎం చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తున్నట్లుగా సమాచారం. అదేవిధంగా నెక్స్ట్ చూస్తున్నట్లయితే PM Kisan 21వ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనే దానిపైన ఒక కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటి వరకు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం 20 విడతల్లో ఆర్థిక సహాయం అయితే అందించడం జరిగింది. ఇప్పుడు 21వ విడత నిధులు అనేవి అదే తేదీన అంటే నవంబర్ 6వ తేదీన ఖాతాల్లోకి 2,000 రూపాయలు జమ చేస్తున్నట్లుగా సమాచారం అందింది.
ఆ రోజున అర్హత కలిగి ఉండే ప్రతి ఒక్క రైతుకు వారి యొక్క ఖాతాల్లోకి 5,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు జమ కావడం అయితే జరుగుతుంది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే రైతులు ఉన్నారో వారికి మాత్రమే 7,000 రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. మిగతా రైతులందరికీ, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ 2,000 రూపాయలు మాత్రమే జమ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పిఎం కిసాన్ 21వ విడత నిధులు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు అనేవి నవంబర్ 6వ తేదీన విడుదల చేయబోతున్నట్లు సమాచారం అండి. కొన్ని రాష్ట్రాల వారికి పిఎం కిసాన్ 21వ విడత నిధులు అనేవి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఆ రాష్ట్రాలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా పంజాబ్, ఉత్తరాఖండ్ ఈ మూడు జిల్లాలకు పిఎం కిసాన్ 21వ విడత విధులు అనేవి విడుదల చేయడం జరిగిందండి. ఈ రాష్ట్రాలకు ఎందుకు విడుదల చేశారనే విషయానికి వస్తే ఆ ప్రాంతంలో వరదలు, అదేవిధంగా కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాలకు ఈ నిధులు అనేవి చేయడం జరిగింది. సో వరదలు వచ్చిన ప్రాంతాలకు, ఆ రాష్ట్రాలకు ఈ నిధులు అనేవి ముందుగానే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ విధంగా కొన్ని రాష్ట్రాల వరకు పిఎం కిసాన్ 21వ విడత నిధులు ముందుగానే విడుదల చేయడం జరిగింది. మిగతా రాష్ట్రాల వారందరికీ నవంబర్ 6వ తేదీన కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే కౌలు రైతులు ఉన్నారో వారికి సంబంధించిన 10,000 రూపాయలు ఒకేసారి ఖాతాలో జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు ఒకేసారి వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తామని తెలియజేయడం జరిగింది. కాకపోతే నిధులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ అవ్వాలి అంటే ఖచ్చితంగా గుర్తింపు కార్డు అనేది కలిగి ఉండాలి అనే సమాచారం అండి. సిసిఆర్సి కార్డు ఎవరైతే కలిగి ఉంటారో కౌలు రైతులు వారికి మాత్రమే వారి యొక్క ఖాతాల్లో అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదల చేసినప్పుడు 10,000 రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా సిసిఆర్సి కార్డు అనేది అప్లై చేసుకోవాలండి. అప్పుడే నిధులు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు అయ్యి ఉండొచ్చు, లేదా పిఎం కిసాన్ 21వ విడత నిధులు అయ్యి ఉండొచ్చు.
విడుదల చేసినప్పుడు మీ బ్యాంక్ ఖాతాలోని జమ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి అనే ఆదేశాలకైతే జారీ చేయడం జరిగిందండి. ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ నిధులు అనేవి రావడం జరుగుతుందండి. సమాచారం. ఇంతవరకు ఎవరైనా సరే ఈకేవైసీ కనుక కంప్లీట్ చేయకోకుండా గనక ఉన్నట్లయితే దగ్గరలోని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వెంటనే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అప్పుడే ఈ నిధులు అనేవి బ్యాంక్ ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీ యొక్క పంట వివరాలు ఈ క్రాప్ నందు నమోదు చేసుకోవాలి అని అయితే సమాచారం. ఈ క్రాప్ నందు నమోదు చేసుకున్న రైతులు మాత్రమే PM Kisan నిధులు ఉండొచ్చు, లేదా అన్నదాత సుఖీభవ నిధులు అయి ఉండొచ్చు, ఖాతాలోకి జమ అవుతాయని సమాచారం. ఈ నెల 30వ తేదీ వరకు గడువు అయితే ఉందండి. ఈ క్రాప్కి సంబంధించి అయితే వెంటనే ఈ క్రాప్ నందు మీ యొక్క పంట వివరాలు నమోదు చేసుకోండి. అప్పుడే నిధులు పొందే అవకాశం ఉంటుంది. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నేను రోజు ఇలాంటి మంచి మంచి వీడియో అప్డేట్స్ అయితే మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. Thank you for watching అండి.